హాయ్ హలో అండి, hand cutting ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ హ్యాండ్ కరెక్ట్గా రావాలంటే మనం బ్యాక్ ఉన్న రౌండ్ని మొత్తం కొలుసుకోవాలండి. బ్యాక్ నెక్ రౌండ్ని కొలుసుకుని బ్యాక్ నెక్ రౌండ్ నాకు పది వచ్చిందండి. పదిలో నుంచి వన్ ఇంచెస్ తీసేయాలండి. ఏ బ్లౌజ్కైనా పదకొండు ఇంచెస్లో వస్తే వన్ ఇంచ్ తీసి పది పది ఇంచెస్ వస్తే ఒక ఇంచు తీసేయాలండి. ఇది తొమ్మిది ఇంచులు పెడుతున్నానండి. ఇక్కడ ఫస్ట్ బ్లౌజ్ పొడవు ఎనిమిది పెట్టమన్నారండి. ఫోల్డింగ్ చేసి కొంచెం ఫోల్డింగ్ చేయాలి. పొడవు ఎనిమిది తీసుకున్నాం. ఇటువైపున కూడా తొమ్మిది ఉందా లేదా చూసుకోవాలండి. తొమ్మిదికి నాకు హాఫ్ ఇంచ్ తగ్గిందండి. హాఫ్ ఇంచ్ నాలుగు ముక్కలకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ చేసే కంటే రెండు ముక్కలకి కొంచెం హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకుని ఎక్కడి నుంచి ఇక్కడికి ఇప్పుడు తొమ్మిది వందలు తొమ్మిది ఉందండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చి వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ చేయడానికండి. మొత్తం ఇట్లా లైన్గా హెమ్మింగ్ పట్టీకి ఫస్ట్ లైన్ కొట్టుకోవాలండి. ఆ హెమ్మింగ్ పట్టీతో కలిపే నాకు ఎనిమిది తీసుకోవాలండి. హెచ్చు తగ్గులుంటే కొంచెం హాఫ్ ఇంచులో కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నాక పొడవు ఎనిమిది ఇంచులు పెడుతున్నానండి. ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, మళ్ళీ ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అండి. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి చిన్న సైజు బ్లౌజులకు దేనికైనా సరే డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీయాలండి. త్రీ ఇంచ్ కాడ ఒక మార్కింగ్ పెట్టానండి. ఇక్కడి నుంచి మనం ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాం కదండి, ఆ రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలండి. ఇప్పుడు పైన వన్ అండ్ హాఫ్ ఇంచి తీసుకోవాలండి. చిన్న బ్లౌజులకి వన్ అండ్ హాఫ్ తీసుకోవాలండి. అక్కడి నుంచి మెల్లమెల్లగా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఆ మార్కింగ్లో కలపాలండి. కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ మాత్రమే ఆ మార్కింగ్లో కలపాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి కొలిస్తే అక్కడ కూడా ఏడున్నర ఇంచులు రావాలండి. ఏడున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని మనం ఖర్చు కోసం రెండు ఇంచులు వదిలాం కదండి, రెండు ఇంచులు ఉందా లేదా చూసుకోవాలి.
రెండు ఇంచులు ఉంది కదా అండి. మళ్ళీ ఇంకొకసారి కొలుస్తున్నా చూడండి, క్లారిటీగా కనిపిస్తుంది. ఏడున్నరకి మనకి బ్యాక్ నెక్ దగ్గర ఎంత అయితే వస్తుందో అది ఇక్కడ రావాలండి. రెండు ఇంచులు తీసుకున్నామండి. ఇప్పుడు కింద వాళ్ళ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. టూ ఇంచెస్ తీసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ మళ్ళీ ఇంకోటి డ్రా చేసుకోవాలండి. హ్యాండ్ కటింగ్ ఇదండి. ఇట్లా కనుక కట్ చేస్తే పర్ఫెక్ట్గా హ్యాండ్ దగ్గర ముడతలు కానీ ఏమీ రావండి. మీరు కూడా కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ఈ హ్యాండ్ కటింగ్ ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thanks for watching.